అసలు ఏమనుకుంటారు తెలుసా వీళ్ళు? వీళ్ళు ఏడికైనా సరే వచ్చి వాళ్ళని కాంట్రవర్సీ చేయాలని చూస్తారు. నా గంగేజుని తీసుకుపోయి దాన్ని ఆగం శివరాత్రి చేసి రచ్చరంబోలు వేసి రొచ్చు రొచ్చు చేసి.
ఏ తాత చెప్పేది.
ఈత చెప్పాలి కొడతా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
ఇంటర్వ్యూలు ఇస్తున్నాం అంటే తీసుకునేటోళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తున్నా. ఆవుకు పాలు రావురా అని చెప్పినా కానీ దాన్ని మురిపాలు తీసుకుపోయి తాగుతూ
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఉన్నది కావాలా?
లేదు.
గోసిలో తీసి పెడతా మూతికి గంధం.
పంచ్ అంటే ఇలా ఉండాలి.
చూసిరా తాతకు సిగ్గు లేదు. గైస్ చూసిర్రా ఈ తాత నమ్మకుర్రి. Hi friends, welcome back to our channel guys. అయితే మేము ఇట్లా రోడ్ షోలో వెళ్తుంటే కనుక ఈ తాత ఈడ కూర్చున్నాడు.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఊరంతా ప్రచారం జరుగుతుంటే ఈ తాతనేమో ఈ చెట్ల సాటు కూర్చున్నాడు అనమాట.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
సో ఈ తాతని అడిగి కనుక్కుందాము ఏం చేస్తుండు ఏం కథ అనేది. తాత నీ గంగెట్లేదు?
గంగెట్లు మీ ఇంటికి తోలినా చూస్తారు కదా.
ఏమో సార్ నాకు కనపడదు.
ఈ దొంగ ఏం చేసిందంటే గంగెట్లను మేపుతా అని చెప్పేసి గంగెట్ల పాలు పిండుకొని అమ్ముకుంటుంది.
ఏ ఏంటిది మాకేంటిది అంటున్నాను.
ఆవుకు పాలు రావురా అని చెప్పినా కానీ దాన్ని మురిపాలు తీసుకుపోయి తాగుతుంది.
ఎట్లరా మీరు ఇంత లో ఐక్యూ అయితే ఎలారా మీతోటి?
దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. మొగ ఎద్దును పట్టుకొని వీళ్ళు పాలు తాగుతున్నారు అంటే అవి ఏం పాలో మీరు కామెంట్లో చెప్పాలి.
వివేకంతో ఆలోచించండి.
అయితే మనకైతే తెలియదు గంగెడ్లకు పాలు వస్తాయని చెప్పి.
పాయింటే.
మాకైతే తెలియదు.
ఎడ్లకు పాలు వస్తాయి.
మేము బర్రె పాలు తాగుతాం.
ఆ పాలని మురిపాలు అంటారు. అవి ఎందుకు మీరు తాగుతారు?
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఈ వయసులో తాగే పాలు కాదు అవి.
తాగినావా తాత?
నేను తాగలే, తాపిన.
తాపినావా?
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన ఇండియన్ సైకాలజీ.
ఎట్లా పిండి తాపినావా?
పిండి తాపలేదే, అంటే దాని సజెషన్ ఏందనేది చెప్పి తాపిన అనమాట. నా గంగేజుని తీసుకుపోయి దాన్ని ఆగం శివరాత్రి చేసి రచ్చరంబోలు వేసి రొచ్చు రొచ్చు చేసి.
ఇతను ఎవరో తెలుసా? ఆటగాడు, ఆటగాడు.
మీరు వీడికి బర్రెలక్క కాడికి వచ్చి ఆమె ప్రచారంలో మీరు ఈ ఎక్కిలి నవ్వులేంది?
మరి నువ్వు ప్రచారం చేయకుండా గిడ ఇంటర్వ్యూలు ఇస్తున్నావు.
అంటే అది
ఇంటర్వ్యూలు ఇస్తున్నాం అంటే తీసుకునేటోళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తున్నా.
తాత నువ్వు ఇట్లా మాట్లాడొద్దు, ఎందుకంటే అన్ని ఉల్టా పల్టా మాట్లాడుతూ ముద్దు పళ్ళు రాలుతాయి కదా ముసలోళ్ళకి.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అన్ని రాలేకు అవి పెట్టుడు పనులు పెట్టించుకున్నా, ఇంకా రాలేటి లొట పీసు.
ఇప్పుడు ఇవన్నీ
లోట పీస్ ఉందా? లోట పీస్ ఉందా తాత నీ దగ్గర?
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా
ఉన్నది కావాలా?
లేదు.
గోసిలో తీసి పెడతా మూతికి గంధం.
పంచ్ అంటే ఇలా ఉండాలి.
తాత చూడు ఎంత గలీజ్గా మాట్లాడుతుండ్రు.
ఇప్పుడు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకం వీళ్ళు.
ఎక్కడ మిస్ అయ్యాలో తెలియట్లేదు.
ఒక ఆమె దగ్గరికి వచ్చి ఒక గరీబ్ పిల్ల ప్రచారం చేసుకుంటా నా దగ్గర రూపాయి లేవురా భవతి భిక్షాందేహి అని
నీ కాయలు అమ్ముకున్నావా?
మేము అదే అడుగుతున్నాము.
చేతులు చాచి అడుగుతుంటే ఆడికొచ్చి ఎక్కిలి నవ్వులు, ఎక్కిలి మాటలు అసలు ఏమనుకుంటారు తెలుసా వీళ్ళు?
Guys, మేము అదే అడుగుతున్నాము. కాదు, తొక్కిలి కాదు. ఏమనుకుంటారు?
వీళ్ళు ఏడికైనా సరే వచ్చి వాళ్ళని కాంట్రవర్సీ చేయాలని చూస్తారు.
సరిపోయింది.
ప్రజలారా మీరు మేల్కోండి, మంది వస్తారు తాతలు, కానీ మీరు ఇటువంటి తాతలందరికీ చెప్పి ఓటు వేపియాల.
మేల్కోండి.
ఎందుకు తెలుసా, ఇట్లాంటి వాళ్ళు ప్రచారాలు చేస్తారు. ఇక్కడ ఎర్రవరాన్ని మొత్తం ఖరాబ్ చేసినట్టు ఇక్కడ నాగర్ కర్నూలు కూడా ఖరాబ్ చేయడానికి వస్తారు. కానీ మీరు జాగ్రత్త పడండి.
ఇగో ఓటు గురించి కాదు కన్వర్జేషన్,
మీరు జాగ్రత్త పడండి.
ఇక్కడ ఇంత కష్టపడి ఇంతమంది కూడా ప్రచారంలో స్వచ్ఛందంగా పాల్గొంటే నువ్వు ఈ చెట్ల కింద మంచిగా ఆ నోట్ల బుక్కెడు ఆర్ఆర్ వేసుకొని కూర్చున్నావు.
ఇప్పుడు ఆర్ఆర్ వేసుకున్నా ఏది వేసుకున్నా కానీ సిగ్గు శరం అనే మాట మిమ్మల్ని అడగాలి.
అవునా నిజమా?
నేను ఈడొచ్చి కూర్చుంటే నా దగ్గరికి వచ్చి మీరు, నేను ఒక్కని కూర్చున్నా, మీరిద్దరు వచ్చి నా దగ్గరకు వచ్చిర్రు.
సిగ్గు శరమే లేదు.
సిగ్గు శరం మీకు ఉండాలి.
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
మిమ్మల్ని ఎవరు బాగుపరచలేరు.
ఒక్కనివి కూర్చొని ఏమో చేస్తున్నావు.
ఇగో చూస్తున్నారు కదా? ముసలోని గోషకెళ్ళి తీసి గంధం పెట్టాలి వీళ్ళకు, చెంపల కింద ముక్కు కింద.
ఈ తాతకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంది.
తాత బాగా ముసలోడు.
ఎడ్లకు సైతం పాలు పిండేటోడు.
తాత బాగా ముసలోడు.
తాత బాగా ముసలోడు.
తాత
కాదు, ఎందుకంటే
తాత లేదు, తాత గుద్దలేదు. క్వశ్చన్ లేదు, నా మొట్ట లేదు.
చిన్నప్పుడు
మరి గొల్లె మరి. బంద్ చేయకు, పెట్టు.
చిన్నప్పుడు ఒకటి చిన్నపిల్లలు
నేను
ఇంగో, ఈ తాత, తాత, ఏ తాత.
పాపం. ఎక్కడ పోయిండు?
ఏ తాత చెప్పేది.
ఈత చెప్పాలి కొడతా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
మీ దొంగలు మీరు, అమ్మో మీరు
ఓ తాత,
ఎద్దుదాడు వ్యక్తి, ఎద్దుదాడు పాలు తాగుతారు వీళ్ళు.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఇగో ఈ తాతకు సిగ్గేశారు, సిగ్గుశరం లేదు. చూసారా, తాతకు సిగ్గు లేదు. Guys, చూసారా, ఈ తాత నమ్మకుర్రి.
చిన్నప్పుడు అయితే మనం అనుకుంటుండే తాత తాత తై ఇగో ఈ తాత గుద్దల పోయి అని.
అగో చూడండి గైస్, చూడండి గైస్ ఎట్లా చేస్తుంది.
మొత్తం ప్రచారాలకు పాల్గొనకుండా ఇక్కడ కూర్చొని ఆడవాళ్ళతో ముచ్చట్లు పెడుతుండే. ఏందో ఈ ముచ్చటంతా అర్థమైతలేదు.
ఇది ఈ తాత ఏంటంటే ఈ చిలకల పొంటి ఎద్దులు ఉంటాయి కదా, ఆ ఎద్దుల దగ్గరకు వచ్చి పాలు పెడతాడు అనమాట.
నన్ను దింగుతారేంట్రా మీరు అందరూ? నన్ను దింగుతా అందరు నన్నే దింగండి.
సో అందుకే బాగా అలవాటు అయింది ఆ తాతకు. సో లైక్ చేయరి, షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి. సరేనా గైస్?
పోయి పెట్టిర్రి.
రైట్.